హలో ఫ్రెండ్స్, మీ Shivani mogasati. ఇదైతే శ్రీదేవి పూజా స్టోర్స్ అండి. akiveedu s-turning కొత్తగా ఓపెన్ చేశారు. దీని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం.
కాపర్ ఐడల్స్ అండి. మొత్తం పూజలో పెట్టుకునే విగ్రహాలు అనమాట ఇవన్నీ. చిన్న సైజు విగ్రహాలు ఇవన్నీ. అండ్ మళ్ళీ ఇవన్నీ పైన షోగా పెట్టుకోవడానికి మీకు ఫ్రిడ్జ్ మీద, టీవీ దగ్గర అక్కడ పక్కన పెట్టుకోవడానికి, పూజలో పెట్టుకోవడానికి ఎలిఫెంట్స్ అవి. ఇవి మెటల్ అండి. మెటల్ మీద మీకు కాపర్ కోటింగ్ వస్తాయి. ఫైవ్ ఇయర్స్ మీకు గ్యారంటీ ఉంటాయి ఇవన్నీ. ఇవన్నీ అలాగే షోగా పెట్టుకునే ఐటమ్స్ ఇవన్నీ. ఇంకా ఇవి కింద ఉన్నాయి చూసారా, ఇవన్నీ పాతకాలం అందరి ఇళ్లలో వాడిన మరచెంబులు, గ్లాసులు, పూజలో ఉపయోగించిన ఉద్దరణి పాత్రలు ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ కూడా చాలా మంది ఇప్పుడు పూజల్లో ఎక్కువ ఉపయోగిస్తున్నారు ఇవి. ఇంకా మీరు ఇవన్నీ ఇవి పూజలు అమ్మవారి వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు అలంకరిస్తారు కదండి. ఇవి చేతులు, ఇవి కాళ్ళు, ఇవి హస్తాలు అన్నమాట. మొత్తం ఇలా కావాల్సిన అనుకున్న వాళ్ళు మొత్తం నాలుగు చేతులు పెట్టి పెడతారు. ఈ సింహాసనాలు, ఈ చిట్టి గాజులు, అమ్మవారికి నూట ఎనిమిది చిట్టి గాజులు అవి అమ్మవారికి వేస్తారు అలంకరణ చేసినప్పుడు. ఇవి పూర్వం ఎక్కువ అందరి ఇళ్ళల్లో ఉండేయండి. గౌరమ్మ సెట్ అంటారు అనమాట ఇవి. ఇవి బ్రాస్, ఇవి స్టోన్ తోటి బ్రాస్ వర్క్ వచ్చి ఉంటాయి అనమాట. ఇవి కూడా చాలా మంది గౌరీదేవి పూజల్లో పెట్టుకుంటారు. ఇవేమో లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు అండి మొత్తం ఇవన్నీ. మొత్తం పది వస్తువులు ఉంటాయి అన్నమాట. ముత్యపు శంఖం, విష్ణు శంఖం, చిట్టి గాజులు, ముత్యాలు, తామర గింజలు, విష్ణు శంఖాలు అన్నీ ఉంటాయి. ఇది ఈ సెట్ మీకు ఇలా దొరుకుతుంది డైరెక్ట్గా. అండ్ ఇంకా ఇవన్నీ మీకు దీపారాజన కుందులు ఇలాంటి మొత్తం మీకు మెటల్ ఐటమ్స్ అనేవి దొరుకుతుంది. ఇది కూర్మ పీఠం అండి. ఇది ఈ పీఠం మీద దేవుణ్ణి పెట్టుకుని విష్ణుమూర్తిని పెట్టుకుని పూజిస్తారనమాట. కూర్మ అవతారం మోడల్ ఇలా కూర్మ. ఇవన్నీ పూజా గంటలు, దీపాలు, ఏనుగులు. ఇవి ఇవి అమ్మవారికి వేసే జ్యువెలరీ అండి. మొత్తం మీకు చిన్న చిన్నవి అనమాట, చిన్న చిన్న విగ్రహాలకి వేసుకోవడానికి ఇవన్నీ. ఇది పూర్వం వేసేవారు కాసుల పేరు, ఇవి సూత్రాలు, అలాగే పూసల దండలు అన్నీ అన్నమాట. మీరు అమ్మవారికి ఇవి స్టోన్స్తో చేసినవి.